హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ఎవరమలయ్య. మన ఎస్వి కమ్యూనికేషన్ ఛానల్లో ఈరోజు లేటెస్ట్ వీడియో ఏంటంటే, చాలా వరకు అందరూ వాట్సాప్ అనేది యూజ్ చేస్తుంటారు. అయితే వాట్సాప్ అనేది అందరికీ కామన్ థింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, ఫ్రెండ్స్తో కానీ, ఈవెన్ విత్ అధికారికంగా కొంతమంది అఫీషియల్స్ వాట్సాప్ గ్రూప్స్ కానీ ఏవైనా కానీ. అయితే వాట్సాప్ అనేది చాలా వరకు మనం హ్యాకింగ్ అని వినుంటాం చాలా వరకు. ఆ వాట్సాప్ హ్యాక్ అవ్వకుండా ఉండేందుకు మెయిన్ రీజను ఉండేలా ఎలా చేసుకోవాలి, వాట్సాప్ హ్యాక్ అవ్వకుండా ఎలా ఉంచుకోవాలి, అదేవిధంగా వాట్సాప్ హ్యాక్ ఎందుకు చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు థంబ్నైల్స్ ఆల్రెడీ చూసే ఉంటారు. ఖచ్చితంగా వాట్సాప్ హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఆప్షన్లు ఖచ్చితంగా ఆన్లో ఉండాలి అని మీకు ఒక థంబ్నైల్ అయితే మీరు చూసి ఉంటారు కాబట్టి మ్యాక్సిమం మీకు అర్థమయ్యే ఉంటుంది. కాకపోతే లాస్ట్ ఎండింగ్ వరకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కూడా రెండు చెప్తాను, వినేందుకు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వీడియో అలానే చూస్తూ ఉంటారని కోరుకుంటున్నా. అయితే వాట్సాప్లో సెట్టింగ్స్లోకి వెళ్ళేటప్పుడు కాల్స్ అనేవి ఉంటుంది. ఏ హ్యాకర్ అయినా సరే మీ వాట్సాప్ హ్యాక్ చేయాలంటే ఫస్ట్ కాల్స్ని హ్యాక్ చేస్తారు. ఫస్ట్ ఆ కాల్స్ అనేది ఇక్కడ మీకు చూపించిన ఆప్షన్ కనుక సైలెన్స్ అన్నోన్ కాలర్స్ అనుకోండి. అంటే సెట్టింగ్స్లోకి వెళ్ళేటప్పుడు కాల్స్ అనే ఆప్షన్లో మీరు ఇక్కడ అన్నోన్ కాలర్స్ అనుకొని పెట్టుకుంటే ఖచ్చితంగా ఇలా ఈ అన్నోన్ కాలర్స్ అనుకున్న ఆప్షన్ అనేది మీరు ఆన్లో పెట్టుకుంటే మీ కాంటాక్ట్లు అంటే మీ మొబైల్లో మీరు ఏ ఏ కాంటాక్ట్లు అయితే సేవ్ చేసి ఉంటారో అనదర్ పర్సన్స్ ఎవరు మీకు వాట్సాప్ నుంచి కాల్ చేయలేరు. స్కామర్ల నుంచి మీకు కాల్స్ రావడం కానీ, వేరే విధంగా మీకు ఏమైనా మాట్లాడి మీకు ఇలా వేరే మెసేజ్ వచ్చింది, వేరే లింక్ ఫార్వర్డ్ అయిపోయింది, వాట్సాప్ ఫ్లిప్కార్ట్ అమెజాన్లో వేరే మా ఫ్రెండ్కి పెట్టాల్సిన ఆర్డర్ లింక్ మీకు పెట్టేశాను, మీరు రీసెండ్ చేయండి, దాని మీద క్లిక్ చేయండి అనేది చెప్తారు. అలా కాల్స్ ఫస్ట్ హ్యాక్ చేస్తారు కాబట్టి అలా అన్నోన్ కాలర్స్ అంటే మీ మొబైల్లో మీరు యాడ్ చేసుకున్న కాంటాక్ట్స్ తప్ప మీకు ఇంకెవరు కూడా కాంటాక్ట్స్ మీకు వాట్సాప్ కాలింగ్ చేయలేరు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే అంటే మీ గ్రూపుల్లో యాడ్ చేసి హ్యాక్ చేయగలరు, మ్యాక్సిమం మీ నెట్వర్క్ వీక్ అవుద్ది. అందుకనే గ్రూప్స్ అనే ఆప్షన్ ఉంటుంది సెట్టింగ్స్లో. ఈ గ్రూప్స్ అనే ఆప్షన్లో మీరు my contacts అని సేవ్ చేసుకోండి. మ్యాక్సిమం ఏ హ్యాకర్ అయినా కానీ మీకు వేరే గ్రూప్లో యాడ్ చేయలేరు. అదేవిధంగా ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా కూడా మనం చెప్పకుండా కూడా కొన్ని గ్రూపులు మనకు యాడ్ అవుతుంటాయి. మన పర్మిషన్ తీసుకోకుండా కొంతమంది, అరే మామ మన గ్రూప్ బాగుంటుందిరా, విలేజ్ గ్రూప్ బాగుంటుందిరా, ఈ ఉద్దేశంతో చేశాము. వాళ్ళు ఏ ఉద్దేశంతో చేసినా కూడా మనం ఆ ఉద్దేశానికి తగ్గట్టు మన పరిస్థితులు ఉండవు, మనకు అనుకూలించే టైం ఉండదు. అందుకనే ఈ గ్రూప్స్లో my contacts అనే ఆప్షన్ సేవ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు వాట్సాప్ అనేది గ్రూప్లో యాడ్ చేసి హ్యాక్ చేయరు, మీకు వేరే విధంగా అవమానాలు కూడా ఎదురవు.
అందుకనే మీరు సైబర్ క్రైమ్స్ ఒకవేళ మీ మొబైల్ హ్యాకింగ్ అయ్యింది అనుకుని అన్నా కూడా ఫస్ట్ ఈ రెండు ఆప్షన్లు చూస్తారు. మీరు కాల్స్ ఇలా ఆన్లో పెట్టారా, లేకపోతే గ్రూప్స్ అనేవి ఇలా మై కాంటాక్ట్లో పెట్టారా లేదా అనేవి ఖచ్చితంగా చూస్తారు. నెక్స్ట్ మీ వాట్సాప్కి లాక్ ఉందా లేదా చూస్తారు. మీ వాట్సాప్కి సెట్టింగ్స్లోనే లాక్ అని ఉంటుంది, ప్రైవసీలోకి వెళ్తే లాక్ అని ఉంటుంది. తంబు పెట్టుకోవచ్చు, ప్యాటర్న్ పెట్టుకోవచ్చు. ప్యాటర్న్ కానీ తంబు కానీ పెట్టాలి, పిన్ పెట్టకూడదు, ఎందుకంటే మళ్ళీ పిన్ హ్యాక్ చేసే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం తంబు ఇంప్రెషన్ పెట్టుకోండి. ఖచ్చితంగా మీ వాట్సాప్ అనేది మీ హ్యాకర్ అనేవాడు మీ వాట్సాప్ హ్యాక్ చేసేటప్పుడు మీ తంబు ఇంప్రెషన్ తీసుకోలేడు, మీకు ప్యాటర్న్ డ్రా చేయలేడు. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ఆప్షన్స్ కూడా ఏంటంటే గ్రూప్స్, my contacts, అదేవిధంగా కాల్స్ అని వచ్చేసి ఈ ఆప్షన్ ఎనేబుల్ చేసుకుంటే మీకు హ్యాకర్స్ ఫోన్ చేయలేరు, గ్రూప్లో యాడ్ చేసి మీ మొబైల్ని హ్యాక్ చేయలేరు. ఓకేనా? ఖచ్చితంగా వాట్సాప్లో వచ్చే అన్నోన్ పర్సన్స్ మెసేజెస్ కానీ ఇమేజెస్ కానీ ఏవి కానీ మీరు డౌన్లోడ్ చేయొద్దు. చాలామంది మొబైల్లో వాట్సాప్లో డౌన్లోడ్ ఆప్షన్ ఆటోమేటిక్ పెట్టుకుంటారు, అది కూడా ఆఫ్ చేసేయండి. మీకు నచ్చితే డౌన్లోడ్ చేసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగపడిందో లేదో నాకు తెలియదు, కానీ చాలామందికి ఉపయోగపడుతుంది. ఉపయోగపడింది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోకి సపోర్ట్ చేస్తారని, వీలైనంత వరకు మాకు వ్యూస్ రావడం కన్నా మ్యాక్సిమం దీని మీద రియాక్షన్ ఇంపార్టెంట్. ఖచ్చితంగా మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.